హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. మరి మనం ఇక్కడ కేబిఆర్ పార్క్లో ఉన్నాం. మరి రన్నింగ్ చేస్తున్నాం. అక్కడ చూడొచ్చు, మూడు త్రిభుజార్ ఏడు రంగులు అది కూడా వేయడం జరిగింది. ఇక్కడ ఔషధ మొక్కలు చాలా బాగుంటాయి. అక్కడ ఒక గుడి ఉన్నది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి స్థలం ఉంది. పిల్లలు
నేనేమో ఫోన్ చేసి వస్తా అని వస్తాను, కానీ వెళ్ళిపోయినాక ఫోన్ చేసి వస్తారు.
తర్వాత ఇక్కడ ఎవరైనా ఏకాంతంలో కూర్చోవడానికి కూడా ఇక్కడ మంచి పొద్దుగాల పొద్దుగాల ఇక్కడ యోగా జరుగుతుంది. సూర్య నమస్కారాలు, స్టెప్స్ కూడా ఉన్నాయి చూడవచ్చు.
అదే సుధా
ఇవి ఇక్కడ ఇవి
నాకు కూడా ఫోన్ చేసింది, నేను దిగుతున్నా, నేను పోతున్నా, నువ్వు కూడా దిగు, ఎట్లా మీద వెళ్ళిపోతున్నా.
చాలా బాగున్నాయి.
అంతకంటే ముందే నేను సార్ని అడిగి
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి
నన్ను నేనే ఫోన్ చేసిన. మరి కర్ణాటకలో ఖాళీ ఉంటది కదా, మరి వస్తారా అంటే ఆమె చెప్పంది నేను ఎందుకు వస్తా, ఆమె అడగలే కదా నన్ను.
కేబిఆర్ పార్క్ చూడొచ్చు. పిల్లల కొరకు ఇక్కడ బొమ్మలు వేసారు.
మరి అడగాల మరి తిరుపతి అంటే లేడు కదా, తిరుపతి లేడు కదా, అంటే అడగలే కదా, అందుకని
ఇక్కడ ఒక ఇదొక బొమ్మ, ఇదొక గేటు, అదొక గేటు, ఇది బొమ్మలు. ఇక్కడ కూడా ఒకటి అంటే మంచి కూర్చోవడానికి ప్లేస్ ఇక్కడ ఉన్నది. ఇవన్నీ ఔషధ మొక్కలు కూడా వేయడం జరిగింది చూడొచ్చు. జామ చెట్టు ఉంది ఒకటి.
ఎందుకు చేస్తాను ఇక నేను పెన్నప్పుడు ఆమె చేసింది కాబట్టి
ఆహా, చూసిండ్రా, వాష్రూమ్ కూడా ఉంది. అర్జెంట్ ఉన్నట్టయితే మనకు వాష్రూమ్ కూడా ఉంది. ఈ ఔషధ మొక్కలు కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక ఒక రైతు లాగా ఒక బొమ్మ కూడా ఉన్నది. అక్కడ ఒక మధ్యలో ఐలాండ్ ఉన్నది. ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ ఉంది. ఇది ఒక రావి చెట్టు, వేప చెట్లు, తర్వాత ఒక షటిల్ కోర్టు. ఇక్కడ పొద్దుగాల పొద్దుగాల షటిల్ ఆడుకోవడం కూడా జరుగుతది. షటిల్ ఇక్కడ. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఇందులో ఆ మనకు వచ్చేసి మంచి గుడి కూడా ఉంది. దేవుని గుడి ఉంది ఇందులో చూడొచ్చు. శివుని గుడి, శివాలయం కూడా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. తర్వాత ఇదొక ఐలాండ్ ఇక్కడ. మనకి ఈడ బ- బర్త్డేలు బర్త్డేలు అయినా ఏదైనా అయినా కూడా ఇక్కడ చేసుకోవచ్చు.